ఈరోజు సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి పట్టణంలోని ప్రైవేట్ పాఠశాలలన్నీ కూడా దాదాపు యాభై పాఠశాలల ప్రైవేట్ పాఠశాల విద్యార్థిని విద్యార్థులంతా కూడా దేశభక్తిని పెంపొందిస్తూ కార్గిల్ విజయోత్సవ ర్యాలీని, విజయోత్సవ దివాస్ ర్యాలీని బీజేఆర్ చౌరస్తా నుండి గౌరవనీయులు సిద్దిపేట డీసీపీ మల్లారెడ్డి గారి చేత జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు. ఆ పురవీధుల గుండే గుండా విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు, గౌరవనీయ కరస్పాండెంట్ మిత్రులు అంతా కలిసి పురవీధుల గుండా నినాదాలు చేస్తూ దేశభక్తిని పెంపొందిస్తూ ర్యాలీ కొనసాగించి ఉన్నాం. మరి ఇట్టి ర్యాలీని చిన్ననాటి నుండే విద్యార్థులకు దేశభక్తి, సమాజం, దేశం కోసం, సమాజం కోసం, మరి ధర్మం కోసం ఇవన్నీ కూడా వారికి చిన్ననాటి నుండే నేర్పించాలనేటువంటి ఒక సంకల్పంతో, సత్సంకల్పం, సదుద్దేశంతో మా ప్రైవేట్ పాఠశాలల విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు ముందు వరుసలో ఉండి కార్గిల్ అమరవీరులకి ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలను సమాజంలో విద్యార్థులకు తెలియజేస్తే చిన్ననాటి నుండి మహనీయులను చరిత్రలను తెలుసుకొని, వారి జీవిత చరిత్రలను తెలుసుకొని, వారి అడుగుజాడల్లో పయనించి మరి దేశం కోసం కానీ, సమాజం కోసం కానీ, తల్లిదండ్రుల కోసం కానీ, ఉపాధ్యాయుల కోసం కానీ ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదిగిన తర్వాత వారు కూడా సమాజ సేవలో ఉండాలనేటువంటి దృక్పథాన్ని కలిగించాలని ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినాం. అలాగే ఈ కార్యక్రమంలో కార్గిల్లో ఎవరైతే పోరాటం చేసి వారు వీరోచితంగా పోరాటం చేసినటువంటి సోల్జర్స్ ఎవరైతే ఉన్నారో సైనికులు, వారిని మా TRSMA Telangana recognised schools management association, మా సిద్దిపేట ప్రైవేట్ పాఠశాల యాజమాన్య సంఘం ఘనంగా సత్కరించింది. అందులో భాగంగానే లక్ష్మణ్ గారికి, చంద్రం గారికి, మరి ఇంకొక మన శ్రీమన్ గారికి కూడా వారికి చిరు సత్కారం అందించినాం. ఇట్టి కార్యక్రమానికి సహకరించినటువంటి పోలీస్ వ్యవస్థకి, మరి ఉపాధ్యాయ బృందానికి, ముఖ్యంగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా, మరి సిద్దిపేటలోని పుర ప్రముఖులు, విద్యార్థులు, ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున మా ప్రైవేట్ పాఠశాల యాజమాన్యం సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you very much. జై హింద్, జై భారత్ మాత.
సౌభాగ్య భవనమునకు ఏమి విద్యార్థి విద్యార్థులతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు, అలాగే ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి హలో ప్రతి కరస్పాండెంట్ మిత్రులకు.
Hello hello line line రావాలి total eight round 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 sir. కార్యక్రమానికి మరి అడగగానే గౌరవ శుభ పరిణామంగా పరిగణిస్తూ విద్యార్థి జీవితం అనేటువంటిది జరుగుతుంది. మీ బస్సులన్నీ కూడా అక్కడ ఉన్నాయి. మీ బస్సులు ఎక్కడ వాళ్లకు అక్కడ ఏ స్కూల్ బస్సు ఆ స్కూలు బస్సు హైదరాబాద్ రోడ్డుకు ఇక్కడనే ఆపి ఉన్నారు. మీ బస్సులలో మీరు సురక్షితంగా వెళ్ళి కూర్చొని స్త్రీలు కలిగించు మంగళ రేఖవు నీవు కలుషమంటని మన్.